ప్రజలకు వినోదాన్ని అందించే సినిమా థియేటర్లు సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయి. అద్దె ప్రాతిపదిక మీద సినిమా థియేటర్లు నడిపే పరిస్థితులు లేవని, అంతకంటే సినిమా థియేటర్లు మూసివేయడం ఉత్తమం అని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. దీంతో జూన్ ఒకటో తేదీ నుంచి బంద్ పాటించాలని ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. ఈ విషయాన్ని ఎగ్జిబిటర్లు సినీ నిర్మాతల సంఘానికి ఒక తాకీదు కూడా ఇవ్వడం జరిగింది. దాంతో ఇరు వర్గాల మధ్య గత కొంతకాలంగా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. అయితే సమస్య మాత్రం పరిష్కారం కావడం లేదు. ప్రధానంగా చూసుకుంటే గత దశాబ్ద కాలంలో సినిమా థియేటర్లు చాలా వరకు మూతపడ్డాయి. ప్రస్తుతం మల్టీప్లెక్స్లు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ప్రేక్షకులను తమ దగ్గరికి రాణించుకోగలుగుతున్నాయి. అయితే సింగిల్ థియేటర్లు మాత్రం అందుకు భిన్నమైన వాతావరణం నెలకొని ఉంది. గతంలో సినిమా థియేటర్లకు సామాన్య ప్రజానీకం, పేద పేద వర్గాలకు చెందిన వారు క్యూలు కట్టేవారు. అయితే ప్రస్తుతం అందుకు పరిస్థితి భిన్నంగా ఉంది. ఎప్పుడైతే టీవీలు వచ్చేసాయో దాంట్లో ఓటీటీలో సినిమాలు చూడడానికి అనేక మంది ఆసక్తి చూపిస్తూ సినిమాలకు రావడానికి ఆసక్తి చూపించడం లేదు. ఈ పరిస్థితుల్లో ఎగ్జిబిటర్లు ఎవరైతే ఉన్నారో కనీసం సినిమా థియేటర్ల జీతాలు కానీ కరెంటు ఖర్చులు కానీ కూడా భరించలేని పరిస్థితులు అక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి. సినిమా థియేటర్లు నడిపించడానికి అనుకూలంగా లేవని చెప్పేసి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. దీంతో ఎగ్జిబిటర్లంతా కలిసి నిర్మాతల వద్ద తమ గోడు వినిపించుకున్నప్పటికీ ఎటువంటి ఫలితాలు కనిపించట్లేదు. దీంతో జూన్ ఒకటో తేదీ నుండి థియేటర్లో మూసివేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మల్టీప్లెక్స్లు చూస్తే అక్కడ వాటా సిస్టమ్ అంటే షేర్ ఇస్తున్నారు. సినిమా ఏదైతే సినిమాలు ఉన్నాయో దాంట్లో కొంత షేర్ ఇవ్వడంతో మల్టీప్లెక్స్లలో కొద్దిగా లాభదాయకంగానే వ్యాపారం నడుస్తుంది. అదే విషయంలో సినిమా థియేటర్లకు వచ్చేటప్పటికి సినిమా నిర్మాతలు ఎవరైతే ఉన్నారో డిస్ట్రిబ్యూటర్లు కేవలం అద్దె ప్రాతిపదిక మీద మాత్రమే థియేటర్ నడుపుతున్నారు. అంటే థియేటర్ జనం వచ్చినా రాకపోయినా ఇంతకాలం పాటు నడపాలన్నది ఒక నిర్ణయంగా ఉంటుంది. దాంతో ఆదాయం లేక సినిమా థియేటర్లు మూతపడే పరిస్థితులు అక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రధానంగా చూసుకుంటే ఎప్పుడైతే కరోనా ప్రారంభమైందో అప్పుడే సుమారుగా మూడు నెలల పాటు థియేటర్లన్నీ మూసివేశారు. అక్కడి నుంచి కష్టాలు మొదలయ్యాయి. చాలా థియేటర్లు ఓపెన్ అయినప్పటికీ కొన్ని దాదాపు సుమారు పది నుంచి పదిహేను శాతం థియేటర్లు ఇప్పటికి కూడా మూతపడే ఉన్నాయి. ఆ స్థానంలో కళ్యాణ మండపాలు గాను లేకపోతే రెసిడెన్షియల్ అపార్ట్మెంట్లు గాను అవి రూపాంతరం చెందుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ప్రస్తుతం ఉన్న థియేటర్లు కూడా మూసివేసే పరిస్థితి ఎదుర్కొంది. ఎప్పుడైతే చిన్న థియేటర్లు మూసి మూసివేస్తానని చూసి తాకీదు ఇచ్చారో నిర్మాతల గుండెల్లో రైలు పరిగెట్టడం మొదలుపెట్టాయి. దాంతో వాళ్ళు చర్చలు సాగించి ఏ విధంగానైనా సరే సింగిల్ స్క్రీన్ థియేటర్ను కొనసాగించాలన్న తపన వాళ్ళలో స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఎగ్జిబిటర్లు ఏవైతే ఉన్నారో వాళ్ళ డిమాండ్లను మాత్రం అంగీకరించలేని పరిస్థితి మనం అక్కడ పరిశీలిస్తే మీటింగ్లలో చూస్తే మనకు అర్థమవుతుంది. దిల్ రాజు, సురేష్ బాబు లాంటి అగ్ర నిర్మాతలు ఈ చర్చలో ప్రధానంగా కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఇరు వర్గాల మధ్య ఒక ఒప్పందాన్ని కుదిర్చడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు అయితే ఇప్పటివరకు సఫలీకృతం కాలేదు. ప్రధానంగా మనం చూసుకుంటే ఎగ్జిబిటర్ దగ్గర ప్రధానమైన డిమాండ్లు ఏదైతే సినిమా విడుదల అయిన తర్వాత దాంట్లో అద్దెతో పాటు షేర్ విధానం, అంటే సినిమాకి వచ్చినటువంటి కలెక్షన్లో కొంత భాగం తమకు ఇవ్వాలని చెప్పేసి ఎగ్జిబిటర్లు కోరుతున్నారు. అదేవిధంగా సినిమా విడుదలైన తర్వాత కనీసం నాలుగైదు నెలల వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటీటీకి సినిమాలు వెళ్ళకూడదని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఎప్పుడైతే సినిమాలు ఓటీటీకి వెళ్తున్నాయో సామాన్య మధ్యతరగతి తర్వాత ఇలాంటి కొన్ని కొంతమంది ప్రేక్షకులు థియేటర్లకు రాకుండా రేపు కాకపోతే ఎల్లుండి ఓటీటీలో వస్తుంది కదా అప్పుడు చూసుకుందాం అన్న ధీమాతోటి వాళ్ళు ఇంట్లో ఉండిపోతున్నారు. ఇప్పుడే ఇళ్లలో హోమ్ థియేటర్లు వచ్చిన తర్వాత దాదాపుగా సినిమా థియేటర్లో చూసిన సౌండ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా ఇళ్లలో ఉండడంతో ఇళ్లలో సినిమా చూడడానికి ఎక్కువగా ప్రేక్షకులు ఆసక్తి చూపిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తాము థియేటర్ నడపడం చాలా కష్టంగా ఉందని చెప్పేసి తాము ఏదైతే డిమాండ్ చెప్తున్నామో ఆ డిమాండ్ని వాళ్ళు అంగీకరించాలని చెప్పేసి కోరుతున్నారు. ఇది ఒక పక్కన పెడితే జూన్ నెలలో అనేక సినిమాలు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. దాంట్లో పాన్ ఇండియా సినిమాలు కూడా ఉన్నాయి. వందల కోట్ల రూపాయలు బిజినెస్ చేయాలన్న ఉద్దేశంతో భారీ ఎత్తున చిత్ర నిర్మాణాలు జరిగాయి. కమల్ హాసన్ నటించిన థగ్ లైఫ్ పాన్ ఇండియా తెర మీదకి రాబోతుంది. దీని మీద చాలా అంచనాలు ఉన్నాయి. సుమారుగా నాలుగు నుంచి ఐదు వందల కోట్లకు పైగా ఈ సినిమా వసూలు చేస్తుందని చెప్పి భావిస్తున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ నటిస్తున్నటువంటి harihara veeramallu చారిత్రాత్మకమైన సినిమా. ఈ సినిమా గురించి కూడా ప్రేక్షకుల అంచనాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. దాని తర్వాత కుబేరా ఇలాంటి సినిమాలు కూడా, కన్నప్ప వంటి సినిమాలు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా భారీగా కలెక్షన్లు వసూలు చేయడానికి అనుకూలంగా సినిమాలను ఎక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ పెట్టుబడితో తీయడం జరిగింది. ఈ సమయంలో కానీ సింగిల్ థియేటర్ కానీ మూతపడితే దాదాపుగా ఆదాయం సగం కంటే తక్కువగా పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నిర్మాతలకు తాము పెట్టిన ఖర్చులు కూడా రాని పరిస్థితి అక్కడ ఉంటుంది. దీంతో జూన్ నెలలో జూన్ ఒకటో తేదీ నుంచి ఎగ్జిబిటర్లు ఏదైతే సినిమాల బంద్ ప్రకటించారో దాన్ని విరమింపు చేయాలని చెప్పేసి ఈ నిర్మాతలు కావచ్చు, డిస్ట్రిబ్యూటర్లు కావచ్చు ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తం మీద ఈ ఇరు వర్గాల మీద జరుగుతున్న చర్చలు కానీ సఫలీకృతం కాకపోతే జూన్ ఒకటిన బంద్ పాటించి ఆ తర్వాత వాటిని ఏదైతే సింగిల్ థియేటర్ ఉన్నాయో దాన్ని కళ్యాణ మండపాలు గానో లేకుంటే వేర్ హౌస్ గో గోడౌన్స్ గానో లేకపోతే అపార్ట్మెంట్లు గానో మార్చుకోవాలన్న నిర్ణయం అయితే exhibitors తీసుకుంటున్నారు. ఎందుకంటే కష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రధానంగా ఇటీవల కాలంలో రాజకీయాలు కూడా సినిమా థియేటర్ మీద ప్రభావం చూపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా థియేటర్లను మూసివేయడం, తర్వాత నోటీసులు ఇవ్వడం, ఆ రెన్యువల్ చేసుకోలేదని చెప్పేసి నోటీసులు అలాంటివి చాలా వరకు జరుగుతున్నాయి. చిన్న చిన్న లోపాలను కూడా చూపి గతంలో సుమారుగా నూట ఇరవై థియేటర్లను మూసివేయడం జరిగింది. ఇలాంటి సమయంలో ఎగ్జిబిటర్లు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఒక పక్క చూస్తే భారీ సినిమాలు వందల కోట్లతోటి నిర్మిస్తున్నారు. దాని ఆ విషయంలో ఒక్క రూపాయి కూడా తగ్గని నిర్మాతలు ఎగ్జిబిటర్కి ఇచ్చే విషయంలో మాత్రం వెనుకంజ వేస్తున్నారు. ఈ విషయాలు ఈ ఇద్దరి మధ్య, అంటే ఎగ్జిబిటర్ల మధ్య కావచ్చు, నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు వీళ్ళ మధ్య కొద్దిగా ఒక రకంగా చెప్పాలంటే యుద్ధంగానే కొనసాగుతుంది. మొత్తం మీద ఇప్పుడు అయితే ఎగ్జిబిటర్లు చాలా పట్టుగా ఉన్నారు. గతంలో ఒకసారి సమ్మె చేసినప్పటికీ ఎటువంటి నిర్ణయం తీసుకోకుండానే థియేటర్ను కొనసాగించారు. ఈసారి అలా కాదు, తమకు రావాల్సిన వాటా అంటే షేర్ సినిమాలో అద్దె ప్రాతిపదికన కాకుండా షేర్ ఇస్తేనే తమ థియేటర్లు కొనసాగిస్తామని చెప్పేసి వాళ్ళు పట్టుగా ఉన్నారు. ఏదైనప్పటికీ మరొక రెండు మూడు రోజుల్లో దీనికి సంబంధించి ఒక పరిష్కారం వచ్చే అవకాశం కనిపిస్తుంది.